హలో my dears, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మాత్రం ఈరోజు అస్సలు మార్నింగ్ లేచిన నుంచి మైండ్ సెట్ అస్సలు బాగాలేదు. అలా మొబైల్ చూస్తూ ఉంటే ఇలా ఇది కనిపించింది. ఇక్కడ మీకు పిక్ కనిపిస్తుంది కదా, ఈ క్లిప్ అనేది. ఒకసారి మీరు అందులో ఏం గమనించారు అంటే, మెదడుకు మేత అంటే ఇదేనేమో. ఎంతటి క్లిష్ట పరిస్థితి అయినా సరే క్వశ్చన్లోనే మనం ఆన్సర్ వెతుక్కునేలా ఉంటే మన జీవితం అనేది చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇక్కడ ఒకసారి ఆ పిల్లవాడు రాసిన ఆన్సర్కి ఆ టీచర్ ఇచ్చిన క్వశ్చన్ ఏంటో ఒకసారి చూడండి. క్వశ్చన్ చూడండి, write five words you can spell. Five మార్క్స్కి ఇచ్చారు. బట్ ఆ పిల్లవాడు ఏం రాశాడు? అక్కడ క్వశ్చన్ టీచర్ ఇచ్చింది ఫైవ్ వర్డ్స్ రాయమన్నారు. But five words you can spell, మొత్తం అక్కడ ఇచ్చిన క్వశ్చన్నే ఆన్సర్గా రాసేసాడు. అక్కడ టీచర్ కూడా చూసారా, వెరీ క్లవర్ అని రాశారు. సో ఇది చూసిన నుండి నాకైతే మాత్రం బా చాలా తెలివైన వాడు అనిపించింది. మరి ఈ క్లిప్ చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఎందుకంటే మన ఒక్కొక్కరి ఆలోచన విధానాలు ఒక్కో రకంగా ఉంటాయి కాబట్టి మీరు కూడా కామెంట్ చేయండి సరదాగా.